విద్యార్థి దశ నుండే పిల్లలకు చదువు ఒక్కటే కొలమానం కాకుండా సంగీతం, సాహిత్యం, నృత్య కళల్లో అభినివేశం కల్పించినప్పుడే పిల్లలు మానసికంగా ఎదుగుతారని ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ongole టీడీపీ కళ్యాణ మండపంలో శ్రీ నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ వారి 10వ వార్షికోత్సవం సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ 10 ఏళ్లుగా నృత్యకళా సేవ చేస్తూ వందలాది మంది కళాకారులను తయారు చేయడంలో నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ నిర్వాహకురాలు ఎస్వి శివకుమారి చేస్తున్న సేవ అద్వితీయమని పొగిడారు. ప్రపంచవ్యాప్తంగా కూచిపూడి నృత్యానికి మంచి ఆదరణ ఉందని, నృత్యానికి సంబంధించి ఎన్నో కళారూపాలు ఉన్నా కూచిపూడి గొప్ప కళ అని అన్నారు. ఒంగోలులో సంగీత నాట్య కళాశాలను ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పారు. తమ ప్రభుత్వంలో కళాకారులకు ఆదరణ ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ వారికి వీలైనంత త్వరలో స్థలం కేటాయిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పద్మావతి కళ్యాణం కమనీయంగా సాగింది. నాట్యాచార్యులు కూచిపూడి సిద్ధేంద్ర కళాపీఠం retired principal doctor Vedantam Ramalinga Sastry తన గురువులు నాట్యాచార్యులు డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది చిన్నారులు కూచిపూడి నృత్యాలతో అలరించారు.
రుద్రాక్ష పందిరి ఏర్పాటు చేసే వరకు నిస్వార్థంగా సేవా కార్యక్రమాలు జరుపుతూ భగవంతుడి సేవని
స్వీకరించి.
బ్రాహ్మణ సంఘం సెక్రటరీ గారైనటువంటి మహంకాళి శేషయ్య గారు శివకుమారి దంపతులకు చిరు సత్కారం సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
గురువు గారు శ్రీమతి శివకుమారి గారిచే పద్మావతి వైభవం అనేటువంటి నృత్య రూపకాన్ని దామచర్ల జనార్దన్ రావు గారు ఈరోజు.
నవ్వీనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిపి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిపి పెండ్లి కూతురు, విభు పేరు పుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, బిరుదు పెందెరు పెట్టే పెండ్లి కూతురు, నెరబిరులు మగని కంటే పెండ్లి కూతురు, విరూరి నవ్వులే పెండ్లి కూతురు, పతి పెరరేచే ఇదిగో పెండ్లి కూతురు.
ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర, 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 జగడపు తనముల జాజర. మొల్లని తురుకుల మురిసిన పరుగున మల్లపు సరసపు మురిపెమున, మొల్లని తురుకుల మురిసిన పరుగున మల్లపు సరసపు మురిపెమున, జల్లడ పుప్పొడి జారలు పతిపై చల్లే అతి బలుజాజర, జల్లడ పుప్పొడి జారలు పతిపై చల్లే అతి బలుజాజర, జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర, జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర, జగడపు తనముల జాజర. భారపు కుచముల పై పై కడితే దారము నెరపెడి ధర్మబురి, భారపు కుచముల పై పై కడితే దారము నెరపెడి ధర్మబురి, చేరువ పతిపై చిల్లర పలుకులు సారెముగ చేరుజాజర, చేరువ పతిపై చిల్లర పలుకులు సారెముగ చేరుజాజర, జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర, జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర, జగడపు తనముల జాజర సకినల మంచపు జాజర.
సతినర మంచము దాటగా సతినర మంచము దాటగా సతినర మంచము దాటగా సతినర మంచము దాటగా
ఆఫ్ ఇండియా ఆఫీసులు దయచేసి సభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని కోరుచున్నాం.
నికేతన్ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఫస్ట్ సారి చేసినప్పుడు ఇందాక నేను ఆ క్లిప్పింగ్స్ కూడా చూశాను. అప్పుడు మా విశ్వనాథ్ గారు, ఆ రోజు నేను కూడా విశ్వనాథ్ గారి పక్కన కూర్చోవటం ఆయనంత అదృష్టం అని చెప్పి ఆ రోజు కూడా నేను చెప్పాను. అలాంటి పెద్దలో మమ్మల్ని కూడా ఆ రోజు భాగస్వాములు చేశారు. మన శివకుమారి గారు అయితే ఎంతోమందిని, వందల మందిని ఈరోజు ఎంతోమందిని తీర్చిదిద్ది మంచి కూచిపూడి నాట్యం వాళ్ళందరి చేత చేపిస్తూ, ఇందాక ఆ పాట చూసాం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఎంత చక్కగా చేశారంటే పిల్లలు, అది మామూలుగా అయితే రాదు. అంత ట్రైనింగు, వాళ్ళకి ఆ విధంగా కోచింగ్ ఇవ్వటం, ఆ కోచింగ్ చేసుకునే పద్ధతులు చేయటం, ఆ విధంగా ఎంత బాగా చేశారో. ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా ఇలాంటి ఒక పాట చూస్తే మొత్తం టెన్షన్లు కూడా మర్చిపోతాం మనం, ఏడున్నామో కూడా. అలాంటి మంచి కూచిపూడిని ఈరోజు మన ఒంగోలులో ఎంతోమందిని తయారు చేస్తున్నటువంటి మన శివకుమారి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఆమె భవిష్యత్తులో ఇంకా మంచిగా అవ్వాలి. ఎందుకంటే మన రాష్ట్రంలోనే ఎక్కువ భాగం కూడా కూచిపూడి నృత్యంతో ఈరోజు ఎంతోమంది ఉన్నారంటే మన రాష్ట్రం ఫస్ట్ ప్లేస్లో, మన ఒంగోలులో రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. పిల్లలకి ఈరోజు చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా పెంచాలి. ఊరకనే వాళ్ళని స్కూలుకు పంపించామా, హోంవర్క్ చేయించామా, వాళ్ళ పర్సంటేజ్ మార్క్స్ వచ్చినాయా, ఇవన్నీ కాదు. అదర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు డెవలప్ చేసినప్పుడే వాళ్ళలో ఉండే ఇన్స్పిరేషన్స్ అంతా కూడా బయటకు వస్తాయి, వాళ్ళు ఉండే కళ అంతా కూడా బయటకు వస్తుంది. కొంతమంది స్పోర్ట్స్ యాక్టివిటీలో బాగుంటారు, కొంతమంది ఇట్లా కూచిపూడి యాక్టింగ్లో బాగుంటారు, కొంతమంది కళాకారుల్లో వేషధారులతో వాళ్ళు కొంతమంది బాగుంటారు. ఇలాంటి వాళ్ళని చూసుకొని తల్లిదండ్రులు ఇలాంటి చేస్తే ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో ఒక మంచి మార్గాల్లో వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇందాక వెంకటేశ్వర స్వామి పాట చూస్తూ ఉంటే అసలు ఎంత చక్కగా చేశారో అది చెప్పుకోలేము. అది వాళ్ళు చేసిన ఎక్స్ప్రెషన్స్ కూడా, వాళ్ళ కళ్ళు తిప్పేది కానీ, వాళ్ళు చేసే నృత్యం కానీ, వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ కానీ ఎంత చక్కగా ఎంత కరెక్ట్గా చేశారో చాలా బాగా చేశారు. ఇలాంటి మన ఒంగోలులో ఇంకా కూడా శివకుమార్ గారు ఇంకా ఎంతోమందిని ఈ విధంగా తయారు చేయాలి. ఈ విధంగా ప్రజల హృదయాల్లో ఎప్పుడు కూడా ఉండే విధంగా ఈ నాట్య మండలి ఏదైతే కూచిపూడి నళిని ప్రియ ఉందో భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి ఎదగాలని ఆ భగవద్దేవుని కోరుకుంటూ, తప్పకుండా కూడా ఆమె చేసే కష్టం తప్పకుండా ఫలిస్తుంది. ఈరోజు మన ఒంగోలులో ఎంతో పేరు తెచ్చుకుంది, భవిష్యత్తులో కూడా ఇంకా బాగా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మా ప్రథమ వార్షికోత్సవానికి వచ్చినప్పుడు కూడా అప్పుడే ఎమ్మెల్యే అయిన తర్వాత 2 నెలల కాలం కూడా గడవలేదు. అప్పుడు మాకు నిజంగా ఎంత విలువనిచ్చి వచ్చారంటే ఆ కార్యక్రమానికి మేము అప్పటికి ఇంకా ఎస్టాబ్లిష్ కూడా కాలేదు, మేమేంటో కూడా వారికి తెలియదు అసలు. సార్ ఇట్లా విశ్వనాథ్ గారిని పిలిచాము రావాలి అనగానే తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి ఆ రోజు కార్యక్రమం మొత్తం కూడా కూర్చొని చక్కగా విశ్వనాథ్ గారికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఎంత ఉందో అంతా కూడా వారికి తెలుసు కాబట్టి, కళాకారుల యొక్క విలువ తెలుసు కాబట్టి ఆద్యంతము ఉండి వారి సత్కారానికి ఉన్నారు. మాకు యాక్చువల్గా అనుకున్నాం కూడా, మాకు సెంటిమెంట్గా మా సార్ వచ్చినటువంటి ప్రథమ వార్షికోత్సవం dasara వార్షికోత్సవం మా సారే రావాలి, ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే స్థానంలోనే మాకు మళ్ళీ రావాలి అని అనుకున్నాము. మా అందరి కళాకారుల యొక్క అభిమాన ఎమ్మెల్యేగా చెప్తాను. ఎందుకంటే నేను కూడా లాస్ట్ టైము కొన్ని కళా పరిషత్తులలో కార్యక్రమాలు జరగలేకపోయినాయి కొన్ని కారణాల వల్ల. అప్పుడు కూడా ఫేస్బుక్లో పెట్టాను, ఒంగోలుకి prakasham జిల్లాకి కళ తప్పింది అని. ఎందుకంటే మా కళాకారులందరికీ కూడా ఎన్టీఆర్ కళా పరిషత్, ఎన్టీఆర్ గారి పేరు మీద ఉన్నటువంటి కళా పరిషత్తులో ఎన్నో రూపకాలు, కూచిపూడి అనే కాదు, కోలాటాలు, జానపద నృత్యాలు, అన్ని రకాలుగా కళాకారులందరికీ కూడా ఎంతో ఆదరణ ఉండేది, ఎంతో ఘనంగా జరిపేవారు విడదల హరిబాబు గారు కూడా. అది పార్టీలకు సంబంధం లేకుండా అందరూ సహకరించారు అప్పటి వరకు వచ్చిన అన్ని వీటికి కూడా. కానీ గత 5 ఏళ్లలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు కళాకారులు. మేమందరం ప్రత్యక్ష సాక్షులం దానికి. అదే ఇది పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్తున్నది కాదు, మా కళాకారులు పడినటువంటి వేదన మాత్రమే. అటువంటి గడ్డు రోజులు పోయి మరలా మన prakasham జిల్లాకి కళ వచ్చింది దామచర్ల జనార్దన్ గారితో. అలాగే టీటీడీలో కూడా మాకు ఎన్నో అవకాశాలు ఇప్పించడం, అలాగే సారు ప్రతి కార్యక్రమానికి వచ్చి ఇలా కళాభిమానులందరినీ, కళాకారులందరినీ కూడా ఎంకరేజ్ చేయడం అనేది మా యొక్క పూర్వజన్మ సుకృతం. ప్రతి ఒక్క కళాకారులు కూడా వారి యొక్క ఎంతో రుణపడి ఉంటారు. అలాగే కూచిపూడిని మన లాస్ట్ ప్రభుత్వంలో ఇదివరకు టీడీపీ వచ్చినప్పుడు కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమానికి ముందు కూచిపూడి ఉండాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ యొక్క సాంప్రదాయ నృత్యం మనకే దక్కినటువంటి ఈ కూచిపూడిని తమిళనాడు వాళ్ళు భరతనాట్యాన్ని ఎలా నిర్వహించుకుంటారో ప్రతి గవర్నమెంట్ కార్యక్రమంలో మొదటి అంశంగా కూచిపూడి ప్రార్థనే ఉండాలి అని చెప్పి వారి సమక్షంలో మేము దాదాపు ఆ 5 సంవత్సరాలు వారు ongole వస్తున్నారంటే ప్రత్యేకంగా సారు వారి యొక్క ప్రోత్సాహము, అలాగే అప్పటి కలెక్టర్లు ప్రత్యేకంగా స్క్రూటినీ చేసి మమ్మల్ని స్పెషల్ ట్రీట్మెంట్ తోటి వేదిక దగ్గర తీసుకెళ్లడం ఎంతో సెక్యూరిటీగా అంతటి అభిమానాన్ని చూపించి మాకు నిజంగా మొదటి 5 ఏళ్ళు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని అందించబట్టే ఈనాడు దశమ వార్షికోత్సవం జరుపుకోగలుగుతున్నాం. ఇలా మా అందరికీ కూడా మీ అండదండలు ఎప్పుడూ ఉండాలని, ప్రతి కళాకారులని ఇదే విధంగా గుర్తిస్తూ మమ్మల్ని ముందుకు నడపాలని. ఎందుకంటే కళలు బాగుంటేనే సమాజం బాగుంటుంది. కళల ద్వారానే మనకి సమాజంలో జరుగుతున్న మంచి కానీ చెడు కానీ ఏదైనా కూడా చెప్పడానికి ఇది ఒక మంచి మాధ్యమము. వీళ్ళని ప్రోత్సహిస్తేనే సమాజంలో భావితరాలు వాళ్ళందరూ కూడా ఈ కళలు నేర్చుకొని సత్సాంప్రదాయాలను నిలబెడతారని అటువంటి చక్కటి ప్రభుత్వం నిజంగా సహకారాన్ని అందించి ఈ కళలన్నింటినీ ప్రోత్సహించాలని మా అందరి తరఫున ఒకే ఒక చిన్న విన్నపం, మీ పరిధిలో ఉంటే prakasham జిల్లా ఒక్కదానికే మనకి గవర్నమెంట్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కళాశాల లేదు. అటు గుంటూరు vijayawada పక్కపక్క జంట నగరాలైనా కూడా గుంటూరులో ఒక మ్యూజిక్ కాలేజీ, vijayawada లో ఒక మ్యూజిక్ కాలేజీ, అటు నెల్లూరులో ఒక మ్యూజిక్ కాలేజీ. ఇక్కడ మా విద్యార్థులు ఇప్పటికి 100 మంది వరకు కూడా సర్టిఫికేట్ డిప్లొమాలు పూర్తి చేశారు. ఏది తెలుగు విశ్వవిద్యాలయం నుంచి సర్టిఫికేట్ పూర్తి చేశారు. ప్రతి సంవత్సరము నేను ఈ 30 మంది 40 మందిని ఇద్దరు గుంటూరు కానీ vijayawada కానీ తీసుకెళ్ళి పరీక్ష రాయించుకొని వాళ్ళని ఉత్తీర్ణ చేసుకొని వస్తున్నాను. కానీ మా యొక్క హృదయపూర్వక విన్నపము, ఎందుకంటే అలాంటి కళాశాల ఉండడం వల్ల ఒక మృదంగము, ఒక వైలను, ఎన్నో కళలు అభివృద్ధి చెందుతాయి. ఒక నాట్యమే కాదు సంగీతం కానీ, ఎందుకంటే ఆ గురువులందరూ ఇక్కడ నివాసం ఉండడం కూడా మన యొక్క అదృష్టం. కళలు ఉంటే సుభిక్షంగా ఉంటుంది ఏదైనా కూడా స్థలం అనేది నా యొక్క అభిప్రాయము. అలాగే మా యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించి మీ పరిధిలో ఉన్నంత వరకు మేమేం చేయగలమో మేమందరము కూడా మేము చేస్తాం. మా సైడ్ నుంచి మీ సహకారం మాకు ఉండాలని ప్రార్థిస్తూ thank you అండి. Thank you ఇచ్చినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు.
కళాకారులందరి తరఫున ఒకసారి చిన్నారులందరూ రండి.
పైకి రండి పిల్లలు, పైకి రండి, బంగారు తల్లు రండి. సార్కి చిన్న కళా సత్కారాన్ని చిన్నారులు రండి రండి రండి, అందరు రండి.
శివకుమార్ గారు చెప్పారు, మన ఒంగోలుకి అదివరకు 2014లో చిన్న పెద్ద పల్లెటూరు అంటారు, అది కార్పొరేషన్ లిస్టులో కూడా లేదు. అప్పుడు ఒక్కోటి ఒక్కోటి తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు లేని అన్నీ కూడా ఏదైతే మనకి లేదు అనుకోని మనం అంటున్నారో ఈరోజు malls, shopping malls, gold, car showrooms అన్నీ కూడా పక్క దగ్గర లేని అన్నీ కూడా మన దగ్గర ఉండేటట్టుగా కూడా మనం చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా ఆ రోజు ఉండే పరిస్థితిలో ఎన్టీఆర్ కళాక్షేత్రం చేశాం. ఈరోజు డ్యాన్స్ అకాడమీ స్కూల్ కావాలని చెప్పి ఏదైతే చెప్పారో ఖచ్చితంగా దాన్ని కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసి అకాడమీ స్కూల్ ఉండేటట్టుగా కూడా దాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా ప్లేస్ కావాలని చెప్పారు. ప్లేస్ కూడా ఈరోజు చాలామంది కూడా ఉండేవాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈరోజు ప్రెస్ వాళ్ళు, ప్రెస్ క్లబ్ లేదని ప్రెస్ వాళ్ళు అడుగుతున్నారు. మన వాళ్ళు ఈరోజు వీళ్ళ కూచిపూడి డ్యాన్స్కి ఒక ప్లేస్ కావాలని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా వచ్చింది 3 నెలలే, సమస్యలు చాలా ఉన్నాయి. 5 ఏళ్ళేమో ఎలా ఉంది ఏందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని అన్నీ ఒక్కోటి ఒక్కోటి సార్ట్అవుట్ చేసుకుంటూ రావాలి. తప్పకుండా దాన్ని కూడా చేస్తాం. ఇంకో విచిత్రం ఏంటంటే మన ఒంగోలులో స్టేడియం లేదు, క్రికెట్ స్టేడియం లేదు ఒక ఐపీఎల్ ఆడటానికి. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇండోర్ స్టేడియం ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు స్పోర్ట్స్ ఏదైనా పెట్టుకోవాలంటే ఇట్లా కళ్యాణ మండపాల్లో పెట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ వ్యవస్థని ఒక్కోటి ఒక్కోటి చేసి ఖచ్చితంగా మన ఒంగోలుకి మాత్రం అన్నీ అనుకూలం తెచ్చే విధంగా నా వంతు నేను కష్టపడతాను. మన వాళ్ళు అడిగింది కూడా నేను నోట్ చేసుకుంటా. నేను రేపటి నుంచే దాని మీద ఇంప్లిమెంట్ చేయడానికి నా పని నేను చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారం.
నేను చెప్పాను, జనార్దన్ గారు ఒక చిన్న కోరిక మా శివకుమార్ చెప్పలేకపోయింది. కాబట్టి కళాకారుల్ని కాపాడటానికి, పోషించడానికి ఏంటంటే నేను ఒక చిన్న కోరిక మీ అందరితో ఇందాక కూడా నేను చెప్పాను నా సన్మానం అప్పుడు. జనార్దన్ గారికి మనస్ఫూర్తిగా మేము అందరి తరఫున కోరేది ఏంటంటే, ఎక్కడైనా ఒక ప్రభుత్వ స్థలం మాకు కానీ ఏర్పాటు చేస్తే నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్కి బిల్డింగ్ మేము కట్టుకుంటాం, భిక్షాటన చేసైనా కడతాం, భిక్షాటన చేసైనా కడతాం. కానీ మాకు ఒక ప్రభుత్వ స్థలం ఎక్కడైనా అందరికీ అందుబాటులో ఉంటే అప్పుడు ఆ విద్యార్థులందరినీ కూడా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు ఈ టీటీడీ కళ్యాణ మండపానికి 10,000 కడితే కానీ మనకు అవకాశం లేదు. కాబట్టి అలాంటి ఒక స్థలం మీరు ఏర్పాటు చేస్తే బిల్డింగ్ మేమంతా కూడా కట్టి ఈ రోజున ఒంగోలులో కూచిపూడి నృత్య కళా నికేతన్ని ఒక మీ ఆధ్వర్యంలో జరగడానికి మేము అందరూ కూడా ఆనందిస్తాము, మీ ఆశీస్సులు అందిస్తారని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందులో దేవీ నవరాత్రుల్లో ఒక చక్కటి కోరిక కోరారు అందరికీ తరఫున. కాబట్టి ఇది ఒకటి కొంచెం మీరు ఆలోచించి నిదానంగా చేసుకుందాం, తొందర ఏం లేదు. మనకు ఎక్కడ అవకాశం ఉంటే మన పట్టణంలో మనకు ప్రభుత్వ స్థలంలో మన బిల్డింగ్ మనం కట్టుకొని వారు వారి చేతుల మీదగా ఓపెన్ చేయించుకోవాలని dasara నవరాత్రుల్లో నేను వారిని కోరుతున్నాను. సాయిరాం.
జరుగుతుంది కనుక అందరూ కూడా వీక్షించి ఈ ధన్యవాదాలు సార్. సందర్భంలో కూడా ఇప్పటి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు విచ్చేసి మళ్ళా దశమ వార్షికోత్సవానికి విచ్చేసి వారి ఆశీస్సులు అందజేశారు. కళాకారులకు ఒక గొప్ప